Sangareddy జిల్లా మెదక్ పట్టణంలో BJYM మెదక్ పార్లమెంట్ కో కన్వీనర్ ఆదిత్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజల చిరకాల కోరిక నవోదయ పాఠశాల సంగారెడ్డి జిల్లాకి మంజూరైన సందర్భంగా మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవని రఘునందన్ రావుకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యంతిథిగా సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్యరావు హాజరై ఈ సందర్భంగా మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు చెందిన కుటుంబాల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం నవోదయ విద్యాలయాలను తీసుకువచ్చిందని, అందులో మన జిల్లాకు కేటాయించడం చాలా ఆనందంగా ఉందని వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో BJYM మండల అధ్యక్షుడు గారకుర్తి ప్రశాంత్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు ఉక్కిస భరత్ యాదవ్, BJYM మండల ఉపాధ్యక్షులు కాశీనాథ్, శ్రీకృష్ణ, మండల పట్టణ ప్రధాన కార్యదర్శులు శ్రీకాంత్, రోహిత్ మరియు BJYM నాయకులు నితీష్ మరియు BJYM కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
భారత్ మాతా కీ జై. రఘన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. రఘన్న నాయకత్వం
వర్ధిల్లాలి. భారత్ మాతా కీ జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.
భారత్ మాతా కీ రగన్న నాయకత్వం రగన్న నాయకత్వం
జై. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి 7 నవోదయ పాఠశాలలను మంజూరు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మెదక్ పార్లమెంటు నియోజకవర్గానికి ఎన్నో రోజుల నుంచి నెరవేరిన కోరిక అది. ఎన్నో రోజుల నుంచి చిరకాల కోరికగా మెదక్ నియోజకవర్గ ప్రజలకు నవోదయ పాఠశాల గురించి ప్రతి ఒక్క ఎంపీ కూడా ఈ పాఠశాల గురించి అడుగుతా ఉన్నారు కేంద్ర ప్రభుత్వాన్ని. కానీ గతంలో ఇది చేయని విధంగా మాధవనేని రఘునందన్ రావు గారు గెలిచిన 7 నెలల లోపలనే మెదక్ ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ వచ్చినందుకు దానికి ధన్యవాదాలు తెలుపుతూ భారతీయ జనతా యువమోర్చా మెదక్ పార్లమెంట్ ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా మెదక్ సంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి ఓదెల మాణిక్రావు గారు రావడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి వారు మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
చాలా శుభదాయకం. మరి ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్న మన ఆదిత్య గారు, మరి అదేవిధంగా తమ్ముడు భరత్ గారు, మరి ప్రశాంత్ గారు, కాశీ గారు, మరి శివకృష్ణ, శ్రీకాంత్ గారు, మరి ఇక్కడ ఇచ్చేసిన BJYM కార్యకర్త నాయకులు, మరి ప్రెస్ సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా మరి ఇంతకుముందు ఎంపీగా పనిచేసిన టీఆర్ఎస్ ఎంపీగా పనిచేసిన కొత్త ప్రభాకర్ గారు, మరి అంతకుముందు పనిచేసిన ఎంపీలు, మరి ఈరోజు ఎందుకు శుభదాయకం అంటే ఈరోజు మరి రగన్న గెలిచి మాధవనేని రఘునందన్ రావు గారు మెదక్ ఎంపీ గెలిచి 7 నెలలు అవుతున్నది. మరి 7 నెలల లోపల అనేకమైన కార్యక్రమాలు, మరి అనేకమైన సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు, మరి ఫండ్స్ తీసుకోవడానికి సదాశివపేటలో ఫండ్స్ తీసుకోవడానికి మన మున్సిపల్ చైర్మన్ గారు కూడా మరి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి సదాశివపేట టౌన్ మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మరి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అది కూడా అతి తొందరలో శాంక్షన్ అయ్యి కూడా వచ్చేస్తుంది ఖచ్చితంగా మన సదాశివపేట టౌన్కు. మరి అదేవిధంగా మరి రాష్ట్రం లోపల 7 నవోదయ స్కూల్స్ శాంక్షన్ అయితే మరి మన మెదక్ పార్లమెంట్లో ఉన్న సంగారెడ్డికి రావడం చాలా శుభదాయకం. మరి ఎవరైతే చదువుకొని మరి బీద వ్యక్తులు ఉంటారో వాళ్ళ గురించి ఈ నవోదయ పాఠశాల మరి సంగారెడ్డి జిల్లాకు రావడం చాలా సంతోషకరంగా ఉన్నది. మరి ఎవరు చేయని పనులు ఈరోజు మరి రఘునందనరావు గారు చేస్తున్నారు. మరి ఆయన వర్తున్న క్యాండిడేటు, దమ్మున్న క్యాండిడేటు, మరి సరైన క్యాండిడేట్ను మన మెదక్ పార్లమెంట్ వారు ఎన్నుకున్నారని చెప్పేసి మేము ఈరోజు సగౌరవంగా తెలియపరుస్తున్నాం. మరి ముఖ్యంగా మరి రగన్న గారు ఎక్కడైనా ప్రశ్నించే గొంతు, మరి ఆయన ఎక్కడైనా ఏ విధంగా అయినా ఏది కూడా అన్యాయం జరిగినా ఇంకే విధంగా ఎవరైనా ఏమైనా అన్యాయం చేసినా ఆయన గొంతు. మరి ఈరోజు పార్లమెంట్లో కూడా చాలాసార్లు అనేకమైన మన మెదక్ గురించి కానీ, మరి దేశం గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ మరి మాట్లాడే వ్యక్తి రగన్న. మరి ఆయనను గెలిపించినందుకు మన మెదక్ పార్లమెంటు ప్రజలకందరూ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఇక్కడ నవోదయ హై స్కూల్ శాంక్షన్ అయినందుకు మరి రగన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతా.